ఇవాళ నుంచి AP Assembly బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఉదయం పది గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించబోతున్నారు. గవర్నర్ ప్రసంగం అనంతరం బీఏసీ సమావేశం జరగబోతుంది. అసెంబ్లీలో చర్చించాల్సిన అంశాలతో పాటుగా సభను ఎన్ని రోజులు నిర్వహించాలి అన్న దానిపై బీఏసీలో నిర్ణయం తీసుకోబోతున్నారు. కనీసం మూడు వారాల పాటు సభను నిర్వహించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. మధ్యాహ్నం సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గం భేటీ కాబోతుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టే వివిధ బిల్లులకు కేబినెట్ ఆమోదం తెలపబోతుంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక బడ్జెట్ను ఈ నెల పద్నాలుగున అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. కేంద్ర బడ్జెట్లో వచ్చిన నిధులు, అదేవిధంగా కేంద్రం నుంచి రావాల్సిన నిధులను దృష్టిలో పెట్టుకుని ఏపీ బడ్జెట్ ఉండే అవకాశం ఉంది. సుమారు మూడున్నర లక్షల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నట్టుగా సమాచారం. వ్యవసాయం, విద్య, వైద్యం, రాజధాని అమరావతి నిర్మాణానికి అధిక ప్రాధాన్యతనిస్తూ బడ్జెట్ను రూపొందించినట్టుగా తెలుస్తోంది. రాజధాని అమరావతి, పోలవరంతో పాటుగా ఇప్పటికే అమలవుతున్న సూపర్ సిక్స్ పథకాలకు నిధులు కేటాయింపులు చేయబోతున్నారు. అలాగే గత రెండు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని ప్రతిపక్ష వైసీపీ ఇవాళ గవర్నర్ ప్రసంగానికి మాత్రం హాజరు కావాలని నిర్ణయించింది. మాజీ సీఎం జగన్, వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ మొదటి రోజు గవర్నర్ ప్రసంగానికి హాజరవుతారు. వైసీపీ శాసనసభాపక్ష భేటీలో మిగిలిన రోజులు సభకు హాజరు కావాలా వద్దా అనే అంశంపై వైసీపీ నిర్ణయం తీసుకోబోతుంది. ఇక ప్రస్తుతం తిరుమల లడ్డూ వ్యవహారం ఏపీలో హాట్ టాపిక్ గా మారింది. లడ్డూ అంశానికి సంబంధించి సభలో ప్రత్యేకంగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ చర్చలో మరి వైసీపీ పాల్గొంటుందా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. లడ్డూ వ్యవహారంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతుంది సర్కార్. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్యేలు సభకు రాకుంటే వారిపై అనర్హత వేటు పడే అవకాశం ఉందని speaker Ayyanna Patrudu, deputy speaker Raghuramakrishnaraju పదే పదే చెప్పారు. ఇక ఈ నేపథ్యంలో వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావడంపై ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది.